హలో అందరికీ, సంక్రాంతికి ముగ్గు ఎలా వేయాలి అని ఆలోచిస్తున్నారా? మీకు చాలా ఈజీగా వేసే విధానం ఒకటి చెప్తాను. ఇలా ఖాళీ థమ్స్అప్ బాటిల్ ఒకటి తీసుకొని దానికి హోల్ చేసుకోవాలండి. మనకి ఐరన్ది ఏది ఉన్నా, ఏది దగ్గరలో ఉంటే అది. నాకైతే క్రాకర్ దొరికిందండి దివాళీది. ఆ క్రాకర్ దాన్ని హీట్ చేసుకొని ఇలా హోల్ క్యాప్కి హోల్ పెట్టానండి. మనకు కావాల్సినంత సైజులో హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని అందులో మన ముగ్గు జల్లించి పోయాలండి. కొంచెం ఏమన్నా పెద్దవి అడ్డు వస్తే ముగ్గు సరిగ్గా రాదు. ఇలా బాటిల్లో పోసుకొని చాలా ఈజీగా ఎన్ని ముగ్గులైనా వేయొచ్చండి. చూడండి, నాకు ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది, అందుకని చాలా కంఫర్ట్ లేదు, అందుకే చిన్న ముగ్గు వేసాను. ఇలా సంక్రాంతికి మీ ఇంటి వాకిలి మొత్తం ముగ్గులేసుకోండి.